ఫరో రాజు ఐగుప్తు దేశమంతా ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఆ ఇశ్రాయేలు ప్రజలు అక్కడ ఉండడం వలన ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించాలని ఐగుప్తు దేశంలో ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు. అక్కడ వాళ్ళు ఉన్నందుకు దేవుడు చేసిన అద్భుతాల వలన ఆ దేశంలో తెగుళ్ళు వచ్చాయి. దేవుడు చేసిన అద్భుతాల వలన నీళ్లు రక్తంగా మార్చబడ్డాయి. మిడతలు వచ్చాయి, పంట అంతా నాశనం చేసేసింది. కప్పలు వచ్చాయి, ఉండడానికి నివాసం లేకుండా చేసింది. అక్కడ తెగుళ్ళు పేలు వచ్చాయి, అక్కడ ఈగలు వచ్చాయి. ఎన్ని పది అద్భుతాలు చేశాడు. ఆఖరికి జరిగింది ఏంటో తెలుసా? ఐగుప్తు దేశంలో ప్రజలను ఎలాగైనా సరే పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాలని, అక్కడ నుంచి విడుదల చేయాలని దేవుడు పది అద్భుతాలు చేస్తే ఫరో ఇక వాళ్ళని, ఇక నేను వీళ్ళని ఉంచుకోవడం, వీళ్ళని ఇక్కడ ఉండడం నాకు మంచి కాదు, పంపించేస్తానని చెప్పి మీరు వెళ్ళిపోండి, మీ దేశానికి వెళ్ళిపోండి, మీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోండి అని పంపించేశాడండి. పంపించేశాడా? ప్రజలు వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అందరూ వెళ్ళిపోతూ ఉంటుంటే ఇక వాళ్ళందరూ ఐగుప్తు దేశాన్ని విడిచి జయోత్సాహంతో దేవుడే మమ్మల్ని విడి విడుదల కలుగు చేశాడు, దేవుడే మాకు విడుదల ఇచ్చాడని చెప్పి ఆనందంతో వెళ్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రయాణం మొదలుపెట్టారు. మొదలు పెట్టగానే జరిగింది ఏంటో తెలుసా? వాళ్ళు వెళ్ళే వరకు ఫరో మౌనంగా ఉన్నాడు. వాళ్ళు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళేంత వరకు ఫరో సామాన్యంగా సాధారణంగా ఉన్నాడు. ఎప్పుడైతే వాళ్ళు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళారో వెంటనే అనుకున్నాడంట, అరే ఎందుకు నేను విడిచిపెట్టా, ఇంత అవివేక పని ఎందుకు చేశా, అసలు నేను ఎందుకు వాళ్ళని పోనిచ్చా, ఇప్పుడు తరుముతా, తరిమి వాళ్ళని పట్టుకొని మళ్ళా తీసుకొచ్చి బానిసలను చేస్తా అని అనుకున్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి, దేవుడు వాళ్ళని పంపించడం కోసం ఐగుప్తు దేశంలో ఏం చేశాడు? తెగుళ్ళు కలుగు చేశాడా? రోగాలు పుట్టించాడా? వాళ్ళందరికీ పంట పండిన పంట అంతా మిడతలతో నాశనం చేశాడా? మిడతలు తినేసిన పంట వడగళ్ళు చేత నాశనం చేసేసాడా? ఇంత జరిగితే మిగిలింది అక్కడ ఏముందో తెలుసా? ఫరోకి సైన్యం ఉంది. ఏమనుకోవాలి ఫరో? అయ్యా ఫరో, నీవు అనుకోవాల్సిన మాట ఏంటో తెలుసా అని మనం ఆలోచించాలి. అసలు ఇప్పుడు వరకు దేవునికి వ్యతిరేకంగా లేచి, దేవునికి వ్యతిరేకంగా పోరాడి తెగుళ్ళు రప్పించుకున్నావు. దేవునికి వ్యతిరేకంగా లేచి, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా లేచి కుటుంబంలో అన్ని పోగొట్టుకున్నావు, పంట పోయింది, అన్ని పోయిన ఆఖరికి తొలుచూలు బిడ్డ కూడా పోయాడు. ఇక నీ దగ్గర ఏంటి మిగిలింది? సైన్యం. సైన్యాన్నన్నా కాపాడుకో అయ్యా నాయన, ఆ సైన్యాన్నన్నా జాగ్రత్తగా కాపాడుకో అనే ఆలోచన రావాలి. కానీ అతను ఏం చేశాడు తెలుసా? ఇక మిగిలింది సైన్యమే. సైన్యాన్ని వెంట పెట్టుకొని ఇశ్రాయేలును తరుముతా, వాళ్ళని పట్టుకొస్తా, బందీలుగా చేస్తా, వాళ్ళని బానిసలుగా చేస్తా అనుకుని ఎన్నో ప్రయత్నాలు చేసి అడుగులు ముందుకు వేశాడు. అయితే చిట్ట చివరికి జరిగింది ఏంటో తెలుసా? పగబట్టి పరుగులు తీస్తూ వెళ్ళిన అతనుకు సైన్యం కూడా సమాధి అయిపోయింది సముద్రంలో.
ఇక్కడ మీరు గమనించండి, మొత్తం పోగొట్టుకున్నాడు. ఒకప్పుడేమో తెగుళ్ళ ద్వారా పంట పోయింది, తెగుళ్ళ ద్వారా అన్నీ పోయాయి, ఆ ఐగుప్తు దేశమంతా ఆర్థిక మాంద్యం వచ్చేసింది. ఇప్పుడు మిగిలిన సైన్యాన్ని, మిగిలిన రథాలను, మిగిలిన గుర్రాలైన జాగ్రత్త చేసుకోవాలి కదా. ఈయనేం చేశాడంటే తొందరపడి వాళ్ళ వెనక వెళ్ళి ఆ ఉన్నటువంటి సైన్యాన్ని కూడా ఆ సముద్రంలో సమాధి చేసేసుకున్నాడు. ఈ రోజున మనము దేవుని సన్నిధిలో ఉన్న మనం, దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న మనం, మనకిచ్చిన దాన్ని బట్టి దేవుని సన్నిధిలో తృప్తి పడాలి. మనకిచ్చిన దాన్ని బట్టి దేవుని సన్నిధిలో సంతోషపడాలి. మనకిచ్చిన దాన్ని బట్టి దేవుని సన్నిధిలో ఆయనను ఘనపరచాలి, స్తుతించాలి. ఒక ఉద్యోగం ఇచ్చాడా, దాన్ని బట్టి స్తుతించాలి. చిన్న ఉద్యోగమే, అది పెద్ద ఉద్యోగం కాదు. దాన్ని బట్టి దేవుని సన్నిధిలో స్తుతించాలి. చిన్న బిడ్డల్ని ఇచ్చాడా, ఆ బిడ్డలను బట్టి దేవుని సన్నిధిలో స్తుతించాలి. వాళ్ళ దైవికంగా పెరగాలని వారి కోసం ప్రార్థన చేయాలి. సంఘం ఇచ్చాడా, సంఘాన్ని బట్టి దేవుని సన్నిధిలో స్తుతించాలి. ప్రతిరోజు సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ప్రతిరోజు కూడా దేవుడు మనకిచ్చిన ప్రతి దాన్ని బట్టి ఆయన సన్నిధిలో స్తుతిస్తూ ఈ పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తే వారిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక. ఆమేన్. శత్రు క్షేమము నా కంటబడినప్పుడు నేను మత్సరపడను అంటాడు కదా కోరహు కుమారులు అంటారు. శత్రుక్షేమం నా కంటబడినప్పుడు నేను మత్సరపడిపోతున్నానయ్యా. శత్రుక్షేమం నా కంటబడినప్పుడు నాకు మత్సరం కలుగుతుంది. ఇదేంటి, భక్తిగా ఉంటున్నా నాకెందుకు ఈ శ్రమలు? వాళ్ళు ఏ భక్తి చేయట్లేదే, వాళ్ళు శుభ్రంగా ఉంటున్నారు, ఎందుకు మత్సరపడుతున్నాం? వారి అంతము చూస్తున్నాడు. తర్వాత వారు అంచున ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాలి పడిపోతున్నారు. కానీ మన దేవుడు మనల్ని నిత్యత్వంలోకి నడిపించునుగాక.